అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గం రామాపురం మండలం పక్కనే ఉన్నటువంటి బండపల్లె గ్రామ పరిధిలోనే దాదాపు ఇక్కడ ముస్లిం మైనార్టీ కుటుంబాలు నివసిస్తూ ఉన్నారు. అందులో సర్వే నెంబర్ 305లో వాళ్ళు పూర్వీకుల నుండి కూడా ఇక్కడే శ్మశాన వాటిగా ఉపయోగపెట్టుకుంటున్నారు. అంటే దాదాపు 150 సంవత్సరాలుగా ఎవరైనా వాళ్ళ పూర్వీకులు చనిపోతే ఇక్కడే పూడ్చుకుంటా ఉన్నారు. మరి ఈ మధ్యకాలంలో ఈ యొక్క రాయచోటి నియోజకవర్గంలోనే అనేక భూ కబ్జాలు జరుగుతూ ఉన్నాయి. మరి భూ కబ్జాలు అంటే ఎక్కడో వాగులు వంకలు చేసేవాళ్ళు, కానీ ఇవాళ చనిపోతే పూడ్చుకుంటున్నటువంటి శ్మశాన వాటికను కూడా వదలకుండా కబ్జా చేస్తూ ఉన్నారు. మరి కబ్జా చేయడంలో ముఖ్యంగా రెవెన్యూ వాళ్ళు కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఇందుకు నిదర్శనం ఇక్కడ ఉన్నటువంటి 305 సర్వే నెంబర్లో ఉన్నటువంటి భూమి డీకేటీ భూమి ఉంది. అందులో ఈ భూమిని అంతా కూడా ఎవరైతే సచివాలయం సిబ్బంది ద్వారా ఇక్కడున్న ఎక్కడో పులివెందుల ప్రాంతానికి చెందినటువంటి ఆమె ఇక్కడ ఈ భూమిని కూడా కబ్జా చేసి ఆమె పేరున రాసుకునింది. అదేవిధంగా ఈ భూమిని కూడా పూర్తిగా కబ్జా చేసి వారి యొక్క శ్మశాన వాటికనంతా కూడా చదును చేసి లక్షల నుండి కోట్ల రూపాయలు సొమ్ము చేసుకునే దానికోసం ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి ఏదైతే ముస్లిం మైనార్టీలు ఉపయోగపెట్టుకుంటున్న ఈ శ్మశాన వాటికను ఖచ్చితంగా వదిలే సమస్య లేదు. భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ వాళ్ళకి అండదండగా ఉంటుంది. ఎవరైతే వాళ్ళ పేరుతో కబ్జా చేసుకున్నారో ఆ భూమిని ఖచ్చితంగా వీళ్ళ శ్మశాన వాటిక ఇవ్వాలని చెప్పి దీనికి సహకరించినటువంటి రెవెన్యూ అధికారులపైన విచారణ జరిపి చట్టపరమైన చర్య తీసుకొని ఈ యొక్క శ్మశాన వాటిక అభివృద్ధికి ప్రభుత్వం సహకరించాలని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా డిమాండ్ చేస్తున్న సిద్దిగాల శ్రీనివాసులు.